హరే శ్రీనివాస, మీ నరసింహదాస్. ఇప్పటిదాకా మనం అనేక విధమైనటువంటి చాతుర్మాస్య నియమాలను తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ మనము చాతుర్మాస్య వ్రతాన్ని, నాలుగు వ్రతాలను ఎప్పుడెప్పుడు ఆచరించాలి, ఎలా ఆచరించాలి అన్న విషయాన్ని తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు ఆ చాతుర్మాస్య వ్రతాన్ని చేస్తూ మనము ఏ వ్రతాన్ని ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుని ఆ చాతుర్మాస్య వ్రతంతో పాటు మనం ఆచరించవచ్చు అన్న విషయాన్ని ఈరోజు విమర్శిద్దాం. ఇప్పుడు అనేక విధమైనటువంటి వ్రతాలు అనేవి ఉన్నాయి. ఏంటి ఆ వ్రతాలు అంటే తెలుసుకుంటూ వెళ్దాం. చాతుర్మాస్య సందర్భంలో నాలుగు నెలల పాటు కూడా తాంబూలాన్ని ఎవరైతే విడిచిపెడతాడో ఆ వ్యక్తి మంచి ధ్వని కలిగిన వాడు అవుతాడు, అలాగే మంచి భోగాన్ని వాడు పొందుతాడు అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే చాతుర్మాస సందర్భంలో ఎవరైతే నేతిని మానేస్తారో ఆ వ్యక్తి మంచి సౌందర్యం కలిగినటువంటి వాడు అవుతాడు అని చెప్పి తెలుస్తున్నారు తెలియజేస్తున్నారు. అలాగే ఏ వ్యక్తి అయితే పళ్ళను తినడం మానేస్తాడో ఆ వ్యక్తి శ్రేష్టమైనటువంటి సంతానాన్ని పొందుతాడు అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ఆకులో ఎవరైతే భోజనం చేస్తారో వారు మంచి రూపాన్ని పొందుతారు. అంటే అరిటాకులో ఎవరైతే భోజనం చేస్తారో వారు మంచి రూపాన్ని పొందుతారు. అలాగే ఎవరైతే పాలు, పెరుగు వీటిని మొత్తం నాలుగు నెలల పాటు వదిలేస్తారో వారు గోలోకాన్ని పొందుతారు అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ఎవరైతే ఈ చాతుర్మాస్య సందర్భంలో నాలుగు నెలల పాటు కూడా జుట్టుకి నూనె రాసుకోవడాన్ని ఎవరైతే మానేస్తారో వారు మంచి కాంతి ఉన్నవాడు, అలాగే ఇంద్రియ పాటవాన్ని కలిగినటువంటి వాడు అవుతాడు అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ఎవరైతే ఈ చాతుర్మాస్యంలో బెల్లాన్ని మానేస్తారో వాడు మంచి మధురమైనటువంటి కంఠాన్ని పొందుతాడు. అంటే బెల్లాన్ని ఎవరైతే ఈ నాలుగు నెలల పాటు ఆ మానేస్తారో వారు మంచిగా పాటలు పాడడానికి ఉపయోగకరమైనటువంటి మధురమైనటువంటి కంఠాన్ని పొందుతాడు అని చెప్పి మనకు తెలియజేస్తున్నారు. అలాగే ఎవరైతే భగవంతుడి పాదాన్ని Chaturmasyamlo నిత్యము నమస్కరిస్తూ ఉంటాడో ప్రతి ఒక్క నమస్కారానికి కూడా ఒక్కొక్క గోదానాన్ని చేసినటువంటి పుణ్యం అనేది లభిస్తుంది అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ఎవరైతే భూమి మీద ఏ విధమైనటువంటి ఆకు లేదా ఏ విధమైనటువంటి పళ్ళాన్ని వాడకుండా భూమి మీద నేరుగా అన్నాన్ని వడ్డించుకొని అలాగా ఆ అన్నాన్ని స్వీకరిస్తారో వారు రాజులవుతారు అని చెప్పి తెలియజేస్తున్నారు. అంటే మనకు దృష్టాంతంగా స్వీకరిస్తే ఉడిపి అటువైపు ఆ వెళితే చాలా మంది నేల మీద భోజనం చేయడం అనేది మనం చూస్తాం. అలాగా ఈ నాలుగు నెలల పాటు నేల మీద భోజనం చేస్తే వాడు రాజై పుడతాడు అని చెప్పి మనకు తెలియజేస్తున్నారు. అలాగే ఒకే ఒక్క పూట భోజనాన్ని చేసేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు అగ్నిష్టోమయాగాన్ని చేసినటువంటి పుణ్యాన్ని పొందుతారు అని చెప్పి మనకు తెలియజేస్తున్నారు. అలాగే పరమాత్ముడికి నూట ఎనిమిది ప్రదక్షిణలను చేసేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు హంస విమానంలో సంచారం చేస్తారు అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ఎవరైతే ఈ Chaturmasya వ్రతంలో ప్రతి నిత్యము కూడా వారు దాసుల యొక్క పదాలను అంటే భగవన్నామ సంకీర్తనకు అనుగుణమైనటువంటి దాస పదాలను ఎవరైతే నిత్యము గానం చేస్తూ ఉంటారో వారు గంధర్వలోకాన్ని పొందుతారు అని చెప్పి మనకు తెలియజేస్తున్నారు. అలాగే ఎవరైతే ఈ Chaturmasyamlo ప్రతినిత్యము కూడా సత్శాస్త్ర పాఠాలను ఎవరైతే చేస్తారో, శిష్యులకు పాఠాన్ని ఎవరైతే చెబుతారో సత్శాస్త్రాలను, వారు ఏకంగా వారు సాయుజ్య మోక్షాన్ని పొందుతారు అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ఎవరైతే తులసితో పరమాత్మని అర్చిస్తారో వారు వైకుంఠాన్ని పొందుతారు అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ఎవరైతే ప్రతినిత్యము కూడా చల్లనీటితో స్నానం చేస్తారో వారు, అంటే కేవలం చల్లనీటితో స్నానం చేస్తారో వారు నిర్మలమైనటువంటి దేహాన్ని పొందుతారు అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ఆకులో భోజనాన్ని ఎవరైతే చేస్తారో వారు కురుక్షేత్ర ప్రయాణాన్ని చేసి అక్కడ వెళ్ళి సాధన చేసినటువంటి పుణ్యాన్ని లభిస్తారు. అలాగే ఎవరైతే ఆకు అలాగే పళ్ళాన్ని మానేసి ఒక రాతి మీద భోజనం చేస్తారో వారు ప్రయాగంలో స్నానం చేసినటువంటి పుణ్యాన్ని పొందుతారు అని చెప్పి మనకు తెలియజేస్తున్నారు. అలాగే ఎవరైతే ఈ Chaturmasyamలో స్త్రీ సంఘాన్ని మానేస్తారో వారు విష్ణులోకాన్ని పొందుతారు అని చెప్పి తెలియజేస్తున్నారు. ఎప్పటిదాకా ఆ విష్ణులోకాన్ని పొందుతారు అంటే ఒక మన్వంతరం పాటు విష్ణులోకాన్ని పొందుతారు అని చెప్పి మనకు తెలియజేస్తున్నారు. ఇంకా ఎవరైతే ఉసిరికాయతో స్నానాన్ని చేస్తారో వారు అనంత పట్టు పుణ్యాన్ని వారు పొందుతారు అని చెప్పి మనకు తెలియజేస్తున్నారు. అలాగే ప్రతినిత్యము కూడా Chaturmasyamలో పరుపు మొదలైనటువంటి వాటిని వాడకుండా నేల మీద ఎవరైతే పడుకుంటారో వారు విమాన సంచారం చేస్తారు అని చెప్పి తెలియజేస్తున్నారు. హంస విమానంలో సంచారం చేస్తారు. అలాగే ఎవరైతే కేవలము రాత్రిపూట భోజనాన్ని చేస్తారో వారు తీర్థయాత్రలను చేసినటువంటి పుణ్యాన్ని పొందుతారు అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ఎవరైతే పరమాత్ముడు ఇచ్చినటువంటి దాన్ని మాత్రమే, అంటే ఇంకెవరి దగ్గర వెళ్ళి యాచన చేయకుండా వారికి ఉన్నదాన్ని భోంచేస్తారో వారికి తటాక నిర్మాణం చేసినటువంటి పుణ్యం అనేది లభిస్తుంది అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే రోజులో ఒకే ఒక్కసారి ఏదో ఒక పూట భోజనం చేయడం వల్ల, అంటే ఏదో ఒక పూట మాత్రమే భోజనం చేయడం వల్ల వైకుంఠం అనేది లభిస్తుంది అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే తమ వంటను తామే వండుకొని ఎవరైతే భోజనం చేస్తారో వారు పదివేల సంవత్సరాల పాటు వారు ఇంద్రలోకాన్ని పొందుతారు అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ఎవరైతే మౌనాన్ని నాలుగు నెలల పాటు మౌనాన్ని ఆచరిస్తారో వారు బ్రహ్మలోకాన్ని పొందుతారు అని చెప్పి మనకు తెలియజేస్తున్నారు. అలాగే ఎవరైతే మౌనంగా భోజనం చేస్తారో వారు దుఃఖ అనేదే వారికి కలగదు అని చెప్పి తెలియజేస్తున్నారు. అంటే ఎవరైతే మౌనంగా భోజనం చేస్తారో నాలుగు నెలల పాటు ఇది వారికి దుఃఖం అనేదే కలగదు అని చెప్పి మనకు తెలియజేస్తున్నారు. అలాగే ఎవరైతే విశేషంగా సచ్శాస్త్ర శ్రవణను చేస్తారో, విశేషంగా అందులోనూ విశేషంగా భాగవతాది శ్రవణం చేస్తారో, నాలుగు నెలల పాటు ఎవరైతే ఇలా చేస్తారో వారికి వైకుంఠం అనేది లభిస్తుంది అని చెప్పి మనకు తెలియజేస్తారు. ఇలాగా నాలుగు నెలల పాటు చేయవలసినటువంటి వ్రతాలను మనకు తెలియజేశారు. అలాగే ఇంకొన్ని వ్రతాలు ఉన్నాయి. అవేంటి అంటే వాటిని అలాగే వాటి యొక్క వాటిని ఆచరించేటువంటి క్రమాన్ని వచ్చే సంచికలో మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మళ్ళీ కలుద్దాం. హరే శ్రీనివాస.